అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఏ ఏ పథకాలు డబ్బులు పడుతున్నాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. చాలామంది అసలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే చాలామందికి యూట్యూబ్ చూపించడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ నెల ఇరవై ఎనిమిదిన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతూ ఉంది. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకానికి అయితే ఆమోదం అయితే తెలపబోతున్నారు. దానితో పాటు పంటల బీమా డబ్బులు కూడా వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది అనమాట. సో అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఏడు వేల రూపాయలు మొదటి విడతనైతే రైతుల ఖాతాలకైతే విడుదలైతే చేస్తారనమాట. సో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి ఇరవై ఎనిమిదో తేదీన కన్ఫర్మ్ చేయడము లేకపోతే విడుదల చేయడము అయితే జరిగిద్ది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న చంద్రబాబు నాయుడు గారు పంటలను చూశారు. అలాగే రైతుల యొక్క పరిస్థితులు కూడా చూడటం జరిగింది. సో ఈ యొక్క ఇరవై ఎనిమిదో తేదీన దీని మీద ఒక ఫైనల్ డిసిజన్ కానీ విడుదల చేసే అవకాశం కానీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో రైతులు ఎంతైతే పెట్టుబడి పెట్టి పంట నష్టపోయారో నష్టానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా వారి ఖాతాలోకి అయితే విడుదలైతే చేస్తారనమాట. సో దాన్ని కూడా మీరు నమోదైతే చేసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతులు కూడా నమోదైతే చేసుకోవాల్సి ఉంటుంది. దాని డబ్బులు కూడా వారి ఖాతాలోకి అయితే వేస్తారు. రైతు భరోసా కేంద్రం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీకు అన్నదాత సుఖీభవ ఈ రైతు బీమా డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.